ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా గోదావరి జిల్లాల్లో పిఠాపురం నియోజకవర్గం అనేది ఒక ప్రత్యేకత, అటు జనసేనలోను ఇటు టీడీపీలోను. ఎందుకంటే జనసేనలో Pawan కళ్యాణ్ గారు గెలుచుకున్న నియోజకవర్గం కాబట్టి అందుకే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే క్యాప్షనే బాగా వైరల్ చేశారు, హైలైట్ చేశారు. అదే నేపథ్యంలో టీడీపీలో కూడా ఫేమస్ ఆ నియోజకవర్గం. ఎందుకంటే అక్కడ స్థానికంగా ఎంతో బలం ఉన్న వర్మ ఆయన త్యాగం చేశారు Chandrababu నాయుడు గారి పిలుపు కోసం, ఆయన ఆయన ఇచ్చిన మాట కోసం, అది Pawan కళ్యాణ్ గారి కోసం ఆ సీటు ఇవ్వడమే కాదు ఆయనకు సపోర్ట్గా ప్రచారం చేసి ఆయన గెలిపించారు దగ్గరుండి అనేది. అది జనసేనలో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా టీడీపీ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ శ్రేణులు అయితే అదే మాట చెప్తారు. అయితే ఇప్పుడు ఇలాగ మిత్రులు గెలిచిన సీట్లలో ఎలాంటి మొహమాటాలకు పోకుండా ఒక బలమైన వారిని, సమర్థుల్ని ఎంపిక చేసే ప్రయత్నం అయితే తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలోనే బలమైన ఇన్ఛార్జీలు నియమిస్తుందట. ఇందులో భాగంగానే పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలను మళ్ళీ వర్మకే అప్పచెప్పారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మళ్ళీ వర్మే. మొన్నటి వరకు ఆయన అధికార ప్రతినిధిగా ఉన్నారు, ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆయన ఆయనకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గ బాధ్యతలు అయితే ఆయనకు అప్పచెప్పారు. ఆయన పార్టీ కోసం పాతికేళ్లుగా కష్టపడుతూ వస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేగా కూడా గెలిచారు మంచి మెజార్టీతో. ఈసారి పొత్తులో భాగంగా సీటు జనసేనకి అయితే వెళ్ళింది. ఈ నేపథ్యంలో పిఠాపురంలో మళ్ళీ టీడీపీ సైకిల్ని పరుగులు పెట్టించే పనిలో వర్మ ఖచ్చితంగా ఆయన దూకుడు మరింత పెంచుతారు అనడంలో సందేహం అయితే లేదు. అలాగని చెప్పి అక్కడ Janasena అయితే ఖచ్చితంగా పటిష్టం అవుదామని చూస్తుంది, కూటమిలో భాగంగానే ఉన్నారు. కానీ ఇండివిజువల్గా కూడా తెలుగుదేశం పార్టీ తన బలాన్ని పెంచుకోవాలని అనుకుంటుందా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. అయితే Pawan కళ్యాణ్ ఏకంగా అక్కడ మీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ కూటమిలో ఆయనకు అక్కడి నుంచే అవకాశం వస్తుంది, ఖచ్చితంగా అక్కడి నుంచే ఇస్తారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వర్మకి ఇన్ఛార్జ్ అయితే ఇచ్చారు, కానీ భవిష్యత్తులో ఆయనకి సీటు దక్కుతుందా లేదా అంటే డౌటే. ఎందుకంటే ఎక్కడికక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్తున్నారు. అక్కడే అలాగే దగ్గరలో ఉన్న అనపర్తి నియోజకవర్గంలో కూడా ఆయన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రస్తుతం ఎమ్మెల్యే, కాకపోతే ఆయన బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కుమారుడు మనోజ్ ఎవరైతే ఉన్నారో తనకి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు తెలుగుదేశం పార్టీ బా ఇన్ఛార్జ్ బాధ్యతలు. అంటే తండ్రి బీజేపీ ఎమ్మెల్యే, కొడుకు టీడీపీ ఇన్ఛార్జ్ అన్నట్టుగా అక్కడ. సో ఏది ఏమైనా చాలా చోట్ల ఇలాగే మిగిలిన చోట్ల కూడా ఎక్కడెక్కడైతే బీజేపీ లేదంటే Janasena స్థానాలు ఉన్నాయో అక్కడ టీడీపీ ఇన్ఛార్జీలు నియమించారు. అందులో భాగంగానే వర్మకు మళ్ళీ కీలక బాధ్యతలు అయితే అప్పచెప్పారు. మరి భవిష్యత్తులో ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇస్తారని అంటున్నారు. ఏది ఏమైనా పిఠాపురంలో మళ్ళీ సైకిల్ జోరు పెరగబోతోంది.